ప్రజలందరి సహకారంతో త్వరలోనే టీబీ రహిత భారతదేశం దిశగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని వెంకట్రావుపేట వైద్యాధికారి డాక్టర్ సతీష్ కుమార్ అన్నారు. లక్షెట్టిపేట మున్సిపల్ ఏరియాలోని మహాలక్ష్మి వాడలో మంగళవారం టీబీ ముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రజలకు క్షయవ్యాధిపై అవగాహన కల్పించారు. ఈ వైద్య శిబిరంలో నూట ముప్పై మందికి లక్షెట్టిపేట సివిల్ ప్రభుత్వ ఆసుపత్రికి నూట రెండు వాహనాల్లో తీసుకెళ్లి ముప్పై మందికి ఎక్స్రే మరియు నలభై మందికి తెమడ పరీక్షలు, మరో అరవై మందికి సాధారణ పరీక్షలు నిర్వహించి వారికి మందులను అందజేశారు. ఈ కార్యక్రమంలో వెంకట్రావుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ సతీష్ కుమార్, ఆర్బీఎస్కే వైద్యులు డాక్టర్ శరత్ బాబు, డాక్టర్ శోభ, సూపర్వైజర్లు సురేష్, శోభ, మార్తా, ఎంఎల్హెచ్పీలు రజిత, శ్రవంతి, హెల్త్ అసిస్టెంట్లు గఫూర్, ఇసాక్ అహ్మద్, ఏఎన్ఎం విజయ, సుజాత, ఐసిడిఎస్ కౌన్సిలర్ ఆంజనేయులు, ల్యాబ్ టెక్నీషియన్ శ్రీనివాస్ రెడ్డి మరియు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. టీబీ ముక్త్ భారత్లో భాగంగా ఈరోజు లక్షెట్టిపేట మహా మహాలక్ష్మి వాడలో టీబీ ముక్త్ భారత్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈరోజు గౌరవ కలెక్టర్ గారు మరియు గౌరవ District Medical and Health Officer గారు, ప్రోగ్రామ్ ఆఫీసర్ సుధాకర్ నాయక్ సార్ గారి ఆదేశాల మేరకు లక్షెట్టిపేటలో ఈరోజు ఇక్కడ టీబీ ముక్త్ భారత్ అభియాన్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు నూట ఇరవై మంది పేషెంట్లు రావడం జరిగింది. వాటిలో ముప్పై మందిని మేము గుర్తించి ఎక్స్రేకి పంపించడం జరిగింది. నలభై మంది స్పుటం పరీక్షలకు సెలెక్ట్ చేసి పంపించడం జరిగింది. సాధ్యమైనంత తొందరగా వాళ్ళకి డయాగ్నోస్ చేసి మేము ట్రీట్మెంట్ అందించే దిశగా మరియు భారతదేశంలో టీబీని ఎలిమినేట్ చేయడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా భావిస్తున్నాం. కావున ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని, ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు, ఆల్కహాల్ తీసుకునేవారు మరియు ఎవరైతే డయాబెటీస్, హైపర్ టెన్షన్ కానీ స్మోకింగ్ చేసేవాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని నా విన్నపం. దీంట్లో డాక్టర్ శరత్ బాబు సార్ ఆర్బీఎస్కే టీం నుంచి కూడా మాట్లాడతారు మాట్లాడతారు.
భారత్ అభియాన్ అనే పథకం కింద దేశం మొత్తంలో కూడా టీబీని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో Central government, state government, medical and health department, అలాగే మన డిస్ట్రిక్ట్ పరిధిలో, మంచిర్యాల డిస్ట్రిక్ట్ పరిధిలో కలెక్టర్ గారు మరియు డిఎంఅండ్హెచ్ఓ, పిఓ సుధాకర్ నాయక్ గారి ఆధ్వర్యంలో మరి వెంకట్రావుపేట పిహెచ్సి నుంచి మహాలక్ష్మి వాడలో ఈరోజు టీబీ అభియాన్ కింద దాదాపు వంద పేషెంట్లు చూడటం జరిగింది. ఇది ఒక మంచి అవకాశము. ఎవరైతే దగ్గు, దమ్ము ఉన్నా, ఆయాసం ఉన్నా, లేకపోతే స్మోకింగ్ అలవాటు ఉన్నా, ఆల్కహాల్ ఉన్నా, డయాబెటీస్ ఉన్నా మీరందరూ వచ్చి ఇక్కడ పరీక్షలు చేసుకొని దాంట్లో ఏమైనా తెమడ పరీక్ష కానీ చెస్ట్ ఎక్స్రే తేడా ఉంటే సరైన మందులు ఇస్తాము. మందులతో పాటు గవర్నమెంట్ నుంచి మీకు నెలకి వెయ్యి రూపాయల చొప్పున నిక్షయ్ పోషణ్ కింద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇందులో ఆర్బీఎస్కే, పిహెచ్సి పిహెచ్సి స్టాఫ్, అలాగే ఈ ఐ ఐసిఎస్ మొబైల్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే వన్ జీరో టూలో వాళ్ళని ఇక్కడ నుంచి తీసుకెళ్ళి క్షేమంగా మళ్ళీ అక్కడ తెమడ పరీక్ష చేసి ఎక్స్రే తీసుకొచ్చి మళ్ళీ మీ దగ్గర వదులుతున్నాం. కాబట్టి ఒక మంచి అవకాశాన్ని మరి మంచి మంచి లక్షెట్టిపేటలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. మొన్న ఎనిమిదో తారీఖున ఇటిక్యాల్లో జరిగింది, ఈరోజు ఇక్కడ జరుగుతుంది, మళ్ళీ రేపు ఇంకో చోట జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఈ మంచిర్యాల పరిధిలో లక్షెట్టిపేట పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you one and all.